Okay, thank
ఇట్లా మనం ప్రకటించి కోఆర్డినేషన్ కమిటీ మీటింగ్కి అందరం హాజరయ్యాం. బాపట్ల జిల్లాలో మొత్తం కూడా ఇరవై ఐదు మండలాలు, మూడు మున్సిపాలిటీలు, ఒక గ్రా ఒక నగర పంచాయతీ ఉంది. దాంట్లో మాకు కానీ ఏడు ప్రొబేషన్ ఎక్సైజ్ స్టేషన్స్ ఉన్నాయి. వాటిలో నాలుగు స్టేషన్స్కి నాటు సారాయి అనేది ఎఫెక్ట్ అవుతుంది. వాటిలో కూడా నాలుగు స్టేషన్లో కూడా ఫైవ్ మండల్స్ ఉంటాయి. ఆ ఫైవ్ మండల్స్లో కూడా ఈ మూడు ఫైవ్ మండల్స్లో కూడా ఒకటి సమక్షంలో కూడా ఉంది. ఈ నవోదయ ప్రోగ్రాం ఈరోజు ఇట్లా కోఆర్డినేషన్ నాటుసారా రహిత గ్రామాలుగా చేసుకుంటున్నామంటే దీనికి ముఖ్యంగా అన్నిళ్ళు, అదేవిధంగా మండల కమిటీలు కూడా ఏర్పాటు చేసుకున్నాము. కమిటీ మెంబర్స్తో కూడా డిస్కస్ చేసి వాళ్ళకి ఆల్టర్నేటివ్ లైవ్లీహుడ్ ఇవ్వడానికి కూడా మేము ప్రాసెస్ చేస్తున్నాము కనుక తెలియజేయటం అయింది. దాన్ని జస్ట్ పీపీటీలో చూపిస్తాం.
రహిత రాష్ట్రంగా తీర్చిదిద్దాలని రాష్ట్ర వ్యాప్తంగా ఈ ప్రోగ్రామ్ని మన ప్రకాశం జిల్లాలో ఇనాగ్రేట్ చేయడం జరిగింది. దానిలో భాగంగా మనకి ప్రకాశం జిల్లా ఆల్రెడీ ఐడి ఫ్రీ డిక్లేర్ చేశాము నైన్ నైన్టీన్త్న. సో నెక్స్ట్ ఈ ఏరియాలో కొంత ఈ స్టూవర్ట్పురం ఏరియాకి సంబంధించినటువంటి ఐడి సెల్లర్స్ ఉన్నారు. వీళ్ళకి అన్ని రకాలుగా మనం కౌన్సిలింగ్ చేయటం, ఎన్ఫోర్స్మెంట్ చేయటం, అలాగే బైండ్ ఓవర్ చేయటం, ఇలా విధానంలో అన్ని P L C and M L C meetings conduct చేసి మనము గారు కూడా కమిషనర్ గారు కూడా మానిటరింగ్ చేస్తూ ఉన్నారు. సో దీనికి సంబంధించి కూడా.
చాలనే ఉద్దేశంతో నవోదయం అనేటువంటి ఈ ప్రోగ్రామ్ని రూపొందించి అందరికీ కూడా రాష్ట్ర వ్యాప్తంగా ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడం జరిగింది. ఇందులో majority major role excise department తీసుకోవాల్సినటువంటి రూల్స్ ప్రకారంగా ఉంది. మరి దీని ప్రకారం మనకి ఇన్ఛార్జ్ ఈఎస్గా ఉన్నటువంటి ఆఫీసర్, అట్లానే మరి స్టేట్ లెవెల్ నుంచి రీజనల్గా ఉన్నటువంటి ఆఫీసర్స్, వీళ్ళందరూ కూడా మన R D Os, concerned police department, revenue department, tahsildars వీళ్ళందరి కర్టసీతో, కోఆర్డినేషన్తో గడిచిన రెండు నెలలుగా ఈ ప్రోగ్రామ్ని సీరియస్గా తీసుకొని చేశారు. సో ఇప్పుడు మీ పీపీటీ ద్వారా కానీ లాస్ట్ టైం చేసినటువంటి రెండు మూడు రివ్యూల్లో కూడా నాకు అర్థమైనటువంటి విషయం ఏంటంటే, మీరు ఇప్పటి వరకు సిక్స్టీ ఫోర్ పర్సన్స్ని బైండింగ్ ఓవర్ చేశారు. ఈ బైండింగ్ ఓవర్ చేసినటువంటి వాళ్ళని మీరు వాళ్ళకి షూరిటీల్ని కూడా మీరు తీసుకున్నట్టయితే షూరిటీస్ మీద కూడా లైబిలిటీ ఉంటుంది. బైండ్ ఓవర్ అయిన పర్సన్ మీద కూడా తర్వాత దాన్ని వదిలేయకుండా కంటిన్యూ కూడా చేస్తూ ఉండాలి. గ్రామ సభల్ని కూడా కండక్ట్ చేస్తూ ఉండాలి, కంటిన్యూషన్ జరగాలి. ఎన్ఫోర్స్మెంట్ యాక్టివిటీస్ కూడా మీరు చాలా ఫొటోస్ చూపించారు. And you also told that so many cases are booked and so much టీమ్కి ఏమాత్రం కూడా ఇబ్బంది అనేది కాకుండా కంప్లీట్గా దాన్ని మనము ట్రూ స్పిరిట్తో వర్క్ చేయాలని చెప్పి కూడా నేను మిమ్మల్ని అందరినీ కోరుకుంటున్నాను. Thank you.